మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఈ ఫ్లవర్ కోద్దామంటే ఇంకా పూయలేదు. ఫుల్గా పూసాక కోస్తాను, ఇంకా పక్కనే కదా అని చెప్పేసి. పైకి వెళ్ళి పూజ కోసం పువ్వులైతే కోసుకోవచ్చు. తలస్నానం చేసి సింధూరం పెట్టుకో. ఈరోజు గార్డెన్లో వచ్చిన పూలు ఇవి. ఒత్తులు కూడా ఇప్పుడే చేశాను. పిల్లలు వెళ్ళిపోయాక చేసుకోవాలి ఒత్తులు. తులసమ్మ దగ్గర పసుపు రాయాలి, రాస్తున్నాను. ఈరోజు గాలి అయితే విపరీతంగా వస్తుంది. తులసమ్మ మొదల్లో పసుపు కలిపిన వాటర్ పోస్తే చీడపీడలు ఏమైనా ఉన్నా పోతాయి. బొట్లు అలంకరణ. ముగ్గు బియ్యం పిండితో వేయాలి కానీ ఇక్కడ ఇంకా అసలు చేయి తిప్పడం రాదు. కృష్ణుడి పాదాలు తడి ఆరాక కనిపిస్తాయి. దీపం వెలిగించే సమయం. తులసి మాతలకి ధూపం సమర్పయామి. దీపం పెట్టగానే అక్షింతలు కానీ పువ్వు కానీ పెట్టాలి. తులసమ్మ తల్లికి దీపం ధూపం పుష్పం పూజ సమర్పయామి. తులసమ్మ తల్లికి దీపం ధూపం పుష్పం పూజ సమర్పయామి. ఎప్పుడు గార్డెన్లో రకరకాల పువ్వులు ఉండేవి. ఈరోజు మట్టుకి ఓన్లీ ఈ దీపగన్నేరు మాత్రమే ఉన్నాయి. బాబాకి ఎప్పుడైనా ఒక్క గులాబైనా ఉంటుంది గార్డెన్లో, ఈరోజు మాత్రం లేదు.
లేదనుకున్నాను కానీ ఉన్నది. బాబా కోసం అసలు ఒక్క గులాబైనా పూస్తుంది అనిపిస్తుంది నాకైతే గార్డెన్లో. గంధము కుంకుమ ఒత్తులు వేసుకొని రెడీగా ఉంచాను. ఇంకా చిత్రపటాలకు పూల అలంకరణ చేస్తున్నాను. ఈరోజు కాస్త ఫైవ్ సిక్స్ లోపే పూజ అయిపోయేది. ఇంకా ఈ వర్క్లు అన్నీ చేస్తున్నాను కదా, కాస్త టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. దీపారాధన ముహూర్తం సుముహూర్తోస్తు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. దీపం వెలిగించేప్పుడు అలా చెప్పాలి. Welcome back to our channel. Please like my video, subscribe to my channel. అసలు ఈ మధ్య నేను ఇది ముందు చెప్పాల్సింది వెనుక చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీపారాధన చేసిన వెంటనే పువ్వులు కానీ అక్షింతలు కానీ దీపం దగ్గర పెట్టాలి. శివయ్య దగ్గర పూజ. బయట పక్షుల సౌండ్ చూడండి ఎంత బాగా వస్తుందో. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా వంట మొదలు పెట్టాలి. ధూపం వేయాలి. పిల్లలు వెళ్ళాక ధూపం వేస్తాను. ఈ ప్రమిదలు ఇవి రోజు వాడుకోవడానికి. పెద్ద ప్రమిదలు ఈరోజు వెలిగించలేదు, ఇవి ఈవినింగ్ వెలిగిస్తాను. మళ్ళీ కావాలంటే ఏవైనా ఒకటి మళ్ళీ తోమేసి పెట్టుకుంటాను అనమాట. ఈవినింగ్ వెలిగించుకోవచ్చు, రేపు మార్నింగ్ వెలిగించుకోవచ్చు. మళ్ళీ ఇంకా ఇవి కూడా ఉన్నాయి కదా, అలా త్రీ సెట్స్ అయితే ఉన్నాయి. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. దోశలు వేస్తున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కర్రీ రైస్ అయితే పెట్టేశాను, అయిపోయింది. కర్రీ అయితే అవుతుంది. పూజలు చేసినప్పుడు నేను తినను కానీ పిల్లలకైతే చేస్తాను. ఎందుకంటే ఈ చల్ల చల్లగా ఉన్నప్పుడు ఎగ్ ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను వాళ్ళకు. నేను తర్వాత సాంబార్ చేస్తాను మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. పిల్లలు వచ్చి కూడా సాంబార్ మళ్ళీ ఈవినింగ్ చపాతీలోకో రైస్లోకే తింటారు. మంచి వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ చేసేస్తాను.
ఇక్కడ రైస్ అయితే అయ్యింది. ఎగ్ రైస్ కోసం రైస్ చేసిన, బాయిల్డ్ ఎగ్ రైస్ చేస్తాను నేను ఇక్కడ. ఇందులో కొంచెం ఎగ్ తీసేస్తాను, వీళ్ళు దోశ మీద తింటారు. ఇందులో రైస్ వేసేస్తే ఇంకా అయిపోతుంది. ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు బాక్స్ పెట్టేశాక మళ్ళీ మేము దోశ వేసుకోవాలి, మళ్ళీ సాంబార్ చేయాలి. ఏమైనా బ్రౌన్ రైస్ ఉంటే అది కూడా కుక్ చేసుకోవాలి. కానీ ఇంక ఇప్పుడు బ్రౌన్ రైస్ చేయట్లేదు రండి, ఇది వాళ్ళ బాక్స్ల వరకే. ఇంకా మా వారు లేసాక దోశలు వేసి మళ్ళీ టీ పెడితే ఇంకప్పుడు నా పని కంప్లీట్ అయిపోతుంది. వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు ఇంకా పైన వేసి రావాలి. ఈరోజు శ్రావణ మంగళవారం కదా, అందరు కూడా మంగళగౌరి వ్రతం అంటే అది చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఈరోజు మంగళగౌరి వ్రతం అయితే చేసుకుంటారు. మొదటి మంగళవారం కానీ రెండో మంగళవారం కానీ తప్ప చేసుకునే వాళ్ళు మంగళగౌరి వ్రతం అయితే చేస్తారు. శ్రావణ మంగళగౌరి చాలా ముఖ్యమైనది. పిల్లలు dosa with egg curry, egg rice ఇలా సింపుల్గా అయితే వీళ్ళకు బాక్సులు అయితే ఇలా పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళని పంపించేసి వచ్చి ఇంకా ముగ్గు వేసుకోవాలి. మేము టిఫిన్స్ చేయాలి. కొంచెం యోగా చేసుకున్న తర్వాత కొంచెం నేను కొంచెం యోగా చేస్తాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్. పిల్లలు వెళ్ళిపోయాక ముగ్గు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది డ్రై అయిన తర్వాత ఇక్కడ వైట్ ఫ్లోర్ కాబట్టి కనిపించదు, మొత్తం డ్రై అయిపోయిన తర్వాత కనిపిస్తుంది. ఇది లోటస్ ముగ్గు, అర్థం కాదు కానీ చాలా బాగుంటుంది. మార్నింగ్ కోద్దామనుకున్న పువ్వులు ఇప్పుడు కోస్తున్నాను ఫ్రెండ్స్. టూ ఫ్లవర్స్ అయితే ఇక్కడ నుంచి కోసాను. ఈ రెండు పువ్వులు అమ్మవారికి అలంకరణ చేశాను. ఇది లోటస్ ముగ్గు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ తడిగా ఉన్నప్పుడు కనిపించదు సరిగా. ఇది ఆరాక బాగా కనిపిస్తుంది. అప్పుడు వేసాను చూడండి ముగ్గు ఎంత బాగా కనిపిస్తుంది ఇది.
పిల్లలు వెళ్ళిపోయాక మళ్ళీ దోశలు వేస్తున్నాను. నాకు మా హస్బెండ్కి ఇద్దరికి. ఇవి అవుతున్నాయి కదా. సాంబార్ కోసం పప్పు కొంచెం వాష్ చేసి పెట్టాను అనుకో త్వరగా ఉడికిపోతుంది. ఇది వచ్చేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పప్పు. కందులు వేయించి అమ్మ మిల్లు దగ్గర పట్టించింది అనమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది వేయించడం వల్ల. ఇది దేశీ కందిపప్పు. ఇక్కడ మనకు దొరికేది అన్పాలిష్డ్ అనమాట, అదంత టేస్ట్ ఉండదు. ఇది అన్పాలిష్డ్. ఇది వేయించిన తర్వాత ఎండలో పెట్టేసి అప్పుడు మిల్లు దగ్గర ఆడిస్తారు. ఇంతకుముందు అయితే ఇసుర్రాళ్ళు వేసి ఇసిరేవాళ్ళు. ఈ సాంబార్ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అసలు నేను మా ఇక్కడ కొన్నదైతే అస్సలు అంత టేస్ట్ అనిపించదు. చాలా బాగుంటుంది పప్పుచారు కానీ సాంబార్లో కానీ. కిచిడి కూడా నేను నిన్న చేశాను కదా, ఇదే పప్పు అనమాట. కాస్త ఇలా నానిందనుకో ఫాస్ట్గా ఉడికేస్తుంది. హస్బెండ్కి అయితే టిఫిన్ ఇచ్చేసా. ఈ జెడ్ జెడ్ ప్లాంట్ అయితే ఇంట్లో కూడా చక్కగా బ్రతుకుతుంది ఫ్రెండ్స్. కొన్ని ఫ్లవర్స్ ఇక్కడ పెట్టే బా ఈరోజు మాత్రం మార్నింగ్ నుంచి ఫుల్ గాలి వస్తుంది.
వెతికి పట్టుకుంటారు. అమ్మో తమ్ముడు, పోలీస్ కంప్లైంట్ అంట. పెద్దలంటే ఆ మాత్రం.
ఇది పిడక ధూపం. ఈ మధ్య పిడక మీద సాంబ్రాణి వేస్తున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా రిలాక్స్డ్గా కొన్ని గోధుమ దోశలు వేసుకున్నాను, చాలా బాగుంటాయి ఇవి. ఆవకాయ చట్నీ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.